అరుణాచల్ ప్రదేశ్ 35 ఏళ్ల కిందట మతం మార్పిడి వ్యతిరేక బిల్లు అక్కడ తెచ్చారు. అక్కడికి ఏ పాస్టరు బయటి రాష్ట్రాల నుంచి వెళ్ళటానికి వీల్లేదు. సువార్త కూటాలకు పర్మిషన్ ఇవ్వరు. బాప్తిస్మాలు ఇవ్వకూడదు, పొందకూడదు. ఎన్నో సంవత్సరాల జైలు శిక్ష, జైలు శిక్ష. ఇలాంటి చట్టాలు తెచ్చి అణిచివేశారు. Arunachal Pradesh is a tribal state, tribal state. 35 ఏళ్ళు అణిచివేశారు. ఈ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో 100కి 15 మంది మాత్రమే క్రైస్తవులు. 35 ఏళ్ళు కర్కశంగా సువార్తను అణిచివేస్తే ఈరోజు 100కి 85 మంది క్రైస్తవులు. దానికి అర్థం ఏంటి? అణిచివేశారు. సువార్తను అణిచివేసినప్పుడు సాధారణ పద్ధతుల్లో సువార్త వ్యాపించడానికి వీలు లేక నూతన పద్ధతుల్లో వ్యాపించింది, అసాధారణ పద్ధతుల్లో వ్యాపించింది. బయట నుంచి ఒక పాస్టర్ పోడు, రాడు. కట్టడి చేసేసామని చంకలు గుద్దుకుంటున్నారు. నివురు గప్పిన నిప్పులాగా అక్కడ సువార్త వ్యాపించింది. అరుణాచల్ ప్రదేశ్ నుండి కొంతమంది బయటకు వచ్చారు, బాప్తిస్మాలు పొందారు, సేవ కొరకు తరబీదు పొందారు. మళ్ళా వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళు వెళ్ళారు. ట్రైబల్స్ వాళ్ళ భాషలో వాళ్ళ సువార్త చెప్పుకొని బాప్తిస్మాలు ఇస్తా పోయారు. 35 సంవత్సరాలు 85% అరుణాచల్ ప్రదేశ్ జనాభా క్రైస్తవ రాజ్యంగా మారిపోయారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.